హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేశాను. గందరగోళంగా ఇందిరమ్మ ఇళ్ళ సర్వే, కొత్తగా దరఖాస్తు చేసుకునేందుకు భారీగా అప్లికేషన్లు రాక వాటి పరిశీలన తర్వాతే లబ్ధిదారుల ప్రకటన. ఏవైతే ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయో నేను ఆల్రెడీ 2-3 డేస్ బ్యాక్ ఒక వీడియో అయితే చేశాను. ఏవైతే ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయో ఇప్పుడైతే అర్హుల లిస్ట్ అయితే రాదు, కొంచెం టైం అనేది పడుతుంది అని చెప్పేసి ఒక వీడియో కూడా చేశాను. ఈరోజు ఈ వీడియో ఎందుకు మళ్ళీ మీ ముందుకు తీసుకొచ్చినాను అంటే, చాలామంది మళ్ళీ ఇందిరమ్మ ఇండ్ల కోసం అయితే అప్లై చేసుకుంటున్నారు. అయితే వారు ఎవరైతే అప్లై చేసుకున్న అప్లికేషన్లు మొత్తం మళ్ళీ వెరిఫికేషన్ చేసిన తర్వాతనే లబ్ధిదారుల ప్రకటన అనేది ఉంటుందని చెప్పేసి మనకైతే క్లియర్గా చెప్పుకోవచ్చు. టెంపుల్ అల్వాలో నివసించే ఓ కంపెనీ కార్మికుడికి భార్యకు సర్వే సిబ్బంది ఫోన్ చేసి మీకు indiramma illu మంజూరైంది, వివరాలను వార్డు కార్యాలయానికి రండి అంటూ పిలుపు వచ్చింది. మచ్చబొల్లారంలోని గృహిణికి పిలుపు రావడంతో వార్డు కార్యాలయంలోని సర్వే సిబ్బంది ఎంత కష్టపడి ఇంటి వద్దకు తీసుకెళ్లి వివరాలు అయితే అందించింది. ఈ విధంగా అల్వాల్ సర్కిల్లో పలువురు వార్డు కార్యాలయాలకు పిలుస్తూ వివరాలు సేకరిస్తున్నారు. అనంతరం వారి ఇంటికి వెళ్లి ఫోటోతో సహా వివరాలు యాప్లో నమోదు చేస్తున్నారు. సర్వే సిబ్బంది పరిశీలించిన వాటిలో 100కు 5 చొప్పున దరఖాస్తులు ఎంపిక చేసుకుని సూపర్ చెక్ పేరిట మరోసారి అయితే పరిశీలిస్తారు. ఆల్రెడీ నేను చెప్పాను, 100 అప్లికేషన్లు ఉంటే అందులో 10 అప్లికేషన్లు అయితే ఈ సూపర్ చెక్ అంటే వాళ్ళు పై కింది స్థాయి అధికారులు కరెక్ట్ చేస్తున్నారా లేదా అని చెప్పేసి సూపర్ చెక్ అనేది చేస్తారని చెప్పేసి నిన్న వీడియోలో కూడా చెప్పాను. పలు ప్రాంతాల్లో నిరసన. జనవరి మొదటి వారంలో సర్వే ప్రారంభించి సంక్రాంతి నాటికి పూర్తి చేయాలన్న లక్ష్యంతో సిబ్బంది ఇంటింటికి వెళ్లారు. మొత్తం 19,794 దరఖాస్తులను ఎంపిక చేసుకున్నారు. సొంత స్థలం ఉన్న వారికి మొదటి ప్రాధాన్యంగా, స్థలాలు లేని వారికి రెండో ప్రాధాన్య కార్యక్రమం చేర్చారు. దరఖాస్తు చేసుకున్న వారిలో ఈ రెండింటికి చెందిన వారు సమానంగా ఉన్నారు. దీంతో పలు ప్రాంతాల్లో నిరసన వ్యక్తమవుతుంది. చాలామంది తమ పేర్లు లేవని కార్యాలయానికి తరలిరావడంతో 3 రోజులుగా వార్డు కార్యాలయంలో ఇందిరమ్మ ఇళ్లకు దగ్గర దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. దీంతో ప్రజలు బారులు తీరుతున్నారు. 3 రోజుల నుంచి పెద్ద సంఖ్యలో దరఖాస్తులు రాక సర్వే చేయాలని చెప్పి నిర్ణయించారు. ఆల్రెడీ నేను ఈ ఇందిరమ్మ ఇళ్ళ గురించి నేను రీసెంట్గా 2-3 వీడియోస్ కూడా చేశాను. ఏవైతే ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయో L1 category సంబంధించి ఎవరైతే ఉంటారో, స్థలం ఉండి కట్టుకోవడానికి డబ్బులు లేని ఎవరైతే నిరుపేదలు ఉంటారో వీరికైతే ఫస్ట్ ఛాన్స్ అయితే ఇవ్వనున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే చాలామంది ఈ లిస్ట్లో పేరు రాకపోవడంతో మళ్ళీ సూపర్ చెక్ అనేది చేస్తున్నారు అన్నమాట. సూపర్ చెక్ సర్వేకు వార్డుకు ముగ్గురు చొప్పున అధికారులు అయితే నియమించారు. వీరి యాప్లో నమోదైన వివరాలను సమీక్షించి నిర్ణయం తీసుకుంటున్నారు. ఉదాహరణకు 133 వార్డు పరిధిలో సర్వేకు 400 మందిని ఎంపిక చేసుకోగా ఇందులో 299 అర్హులవి, 77 అనర్హులవిగా తేల్చారు. 32 పెండింగ్లు ఉన్నాయి. సూపర్ చెక్ పూర్తి కాగానే లబ్ధిదారులు ప్రకటించనున్నారు. అంటే ఆల్రెడీ ఏదైతే ఇందిరమ్మలు ఉన్నాయో పూర్తి స్థాయిలో ఈ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాతనే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఒక ప్రకటన వస్తుంది, లిస్ట్ అయితే రిలీజ్ అవుతుంది. ఈ లిస్ట్ ఏదైతుందో లిస్ట్ రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ ఇందులోంచి మళ్ళీ కొంతమందిని ఫిల్టర్, అంటే అనర్హులకు మళ్ళీ మిస్టేకులను ఏవో కొన్ని రీజన్ వల్ల మళ్ళీ అనర్హులకు అయితే ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే మన గవర్నమెంట్ అట్లా సర్వేలు చేస్తుంది కాబట్టి. అట్లా వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని రీవెరిఫికేషన్ చేసి అప్పుడు ఫైనల్ లిస్ట్ అనేది వస్తుంది. ఆ ఫైనల్ లిస్ట్లో ఎవరికైతే వస్తుందో వారికైతే ఇల్లు 100% వస్తుంది. సర్వే అయితే కంప్లీట్ అయిన వాళ్ళకి మాత్రం, సర్వే కంప్లీట్ అయిన వస్తే మాత్రం ఇల్లు వచ్చినట్టు కాదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా వీడియో షేర్ చేయండి. Thank you for watching STV.